మే 13 నాడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో BRS అభ్యర్థి అయిన శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు తప్పకుండా ఘన విజయం సాధిస్తారని చెప్పి పూర్తి విశ్వాసం ఉన్నది. మొదట్లో కొంత వారు జగిత్యాలకు కొత్తవారు అనే ప్రచారం ఉన్నా కానీ తర్వాత జగిత్యాల జిల్లాలోనే వారు పుట్టిన బిడ్డగా మేడిపల్లి మండలం దేశాయిపేటలో, తర్వాత వారికి ఉన్న కొంత బంధుత్వాలు కావచ్చు, ముఖ్యంగా BRS పార్టీ కుటుంబ సభ్యులమైన మేమందరం కూడా నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ఒక కుటుంబ పెద్ద గురించి అందరు ఎట్లా పనిచేస్తారో అవసరమైనప్పుడు ఆ రకంగా సమిష్టిగా జగిత్యాల నియోజకవర్గంలో పెద్దలు ఎల్లన్న గారు, రాజేశం గౌడ్ గారు, అదేవిధంగా జగిత్యాల నియోజకవర్గానికి ఎన్నికల ఇన్ఛార్జ్ మరియు జడ్పీ చైర్పర్సన్ వసంత గారు, మార్కెట్ చైర్మన్ బాపురెడ్డి గారు, మిగతా నాయకులు అందరూ కూడా మేమందరం సమిష్టిగా పనిచేయడం జరిగింది. మీరందరూ కూడా చూసిండ్రు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చినాడు ఎంత స్వచ్ఛందంగా ప్రజలు తరలివచ్చారు. దాంతో పాటుగా ఆ ప్రజలు ఆదరించిన తీరు, స్వాగతించిన తీరు, వారి ప్రసంగాన్ని ఆస్వాదించిన తీరు కూడా మీరు అందరూ కూడా చూసి ప్రతి వాళ్ళు కూడా వారు ఏం చెప్తారో అని చూసి ప్రతి మాటను కూడా వినడం జరిగింది. చాలామంది కూడా ఇది ప్రాంతీయ పార్టీ కదా, మీకు ఎందుకు వేయాలి ఓటు అని అంటున్నారని చెప్పి కొంతమంది ప్రశ్నలు లేవనెత్తారు. ఒకటే మాట చెప్పిండ్రు కేసీఆర్ గారు అదే రోజు, ఇద్దరం పార్లమెంట్ సభ్యులం పోయే తెలంగాణ తెచ్చినాం కదా, మరి తర్వాత 9 మంది పార్లమెంట్ సభ్యులు లోకసభలో కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, పార్లమెంటులో ఎక్కువ సార్లు తెలంగాణ అభివృద్ధి గురించి కావచ్చు, తెలంగాణ హక్కుల గురించి కావచ్చు ప్రస్తావించింది ఎవరంటే BRS పార్టీ సభ్యులే అని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇదంతా కూడా ఆన్ రికార్డ్ కూడా ఉంటుంది. ఎవరు ఎన్ని ప్రశ్నలు మాట్లాడినరు, నామా నాగేశ్వరరావు గారు ఎంత మాట్లాడినరు, అదేవిధంగా పెద్దలు వినోద్ కుమార్ గారు, కవితమ్మ గారికి అయితే ఉత్తమ పార్లమెంటేరియన్ వారికి బిరుదు రావడం జరిగింది. ఈ రకంగా మన పార్లమెంట్ సభ్యులు చాలాసార్లు కూడా తెలంగాణ సమస్యల గురించి మాట్లాడారు. మరీ ఈసారి ముఖ్యంగా కేంద్రంలో ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే ఏ పార్టీ కూడా స్పష్టమైన మెజార్టీ వచ్చే అవకాశం లేదు. ప్రాంతీయ పార్టీలు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం, ఒక్క బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారే కాదు, మమతా బెనర్జీ గారు కూడా అదే మాట చెప్పారు. ఇండియా కూటమిలో లేనంత మాత్రాన ప్రతిపక్ష పాత్ర పోషించలేమని కాదు, తప్పకుండా మేము చేస్తామని చెప్పారు. అట్లా ఇవాళ పూర్తి విశ్వాసం ప్రజలకు ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన గెలిచిన పార్లమెంటు సభ్యులు, ముఖ్యంగా నిజామాబాద్ నుంచి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న బాజిరెడ్డి గోవర్ధన్ గారు గెలిస్తే వారికి ఉన్న విశేషమైన అనుభవంతో, ఎందుకంటే 4 సార్లు ఎమ్మెల్యేగా, ఆర్టీసీ చైర్మన్గా గ్రామ స్థాయి నుంచి కూడా అక్కడి వరకు వచ్చింది కాబట్టి వారు తెలంగాణ రాష్ట్ర హక్కుల గురించి పోరాడుతారనే విశ్వాసం ఉన్నది. పెద్ద ఎత్తున ప్రజల స్పందన కూడా కనబడ్డది వారు వచ్చినప్పుడు. ఇక్కడ జగిత్యాల నియోజకవర్గం కూడా చూస్తే మేమందరం కూడా 254 బూతులలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఒక సైనికులాగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలాసార్లు ఇంటింటికి ప్రచారం చేయడం కావచ్చు, రేపటి నాడు పోలింగ్ దగ్గర ఏ రకంగా ఉండాలి, ఓటర్లను దగ్గరికి వెళ్ళి గత 9.5 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఏ రకంగా పనిచేసినారు, ఈ 6 నెలల్లో కాంగ్రెస్ పార్టీ హామీలు ఏ రకంగా విస్మరించింది, అదే 10 సంవత్సరాల్లో ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ నేతృత్వంలో కేంద్రం కూడా ఏ రకంగా విస్మరించిందన్న విషయాన్ని ప్రజలకు చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ జగిత్యాల జిల్లా కేంద్రమైన మెడికల్ కాలేజ్ వచ్చినా, నర్సింగ్ కాలేజ్ వచ్చినా, వ్యవసాయ కళాశాలకు మనం నిధులు తెచ్చుకున్నా దేంట్లో కూడా వాళ్ళ కేంద్ర సహాయం లేదు. వాస్తవానికి మెడికల్ కాలేజ్ విషయంలో పలుమార్లు అడిగింది. ఉత్తరప్రదేశ్కు అన్ని మెడికల్ 57 మెడికల్ కాలేజ్ ఇచ్చింది కదా, తెలంగాణకి ఈయన ఒక్కటంటే ఒక్కటి కూడా కొత్తగా ఐఐటి కానీ ఐఐఎం కానీ ఇవ్వలేదు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు. ఉద్యోగాలు ఇస్తా అన్నారు, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎలాంటి ఉద్యోగాల కల్పన జరగలేదు. మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క 6 గ్యారెంటీలే కాదు, వాళ్ళు చాలా విషయాలు మాట తప్పింది. మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, మెగా డిఎస్సి అన్నారు. ఏవైతే మా నర్సుల ఉద్యోగాలు ఉన్నాయో, అదేవిధంగా పోలీసు ఉద్యోగాలు కావచ్చు, అవి ఇచ్చిన అన్నీ కూడా పరీక్ష జరిగింది కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో. రిజల్ట్ వచ్చింది అప్పుడే. ఓన్లీ నియామక పత్రం హైదరాబాద్ పిలిపించుకొని ఇచ్చి ఓ 30,000 ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ఆర్భాటం చేసారు. కానీ ఆ 30,000 ఉద్యోగాలు కూడా కంప్లీట్గా నోటిఫికేషన్ కావచ్చు, హాల్ టికెట్ ఇష్యూ చేయడం కావచ్చు, పరీక్ష జరపడం కావచ్చు, వాళ్ళ రిజల్ట్స్ కూడా అప్పుడే వచ్చేసినాయి. కొన్ని రకాల కారణాల వల్ల ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, అయిపోయింది. అంటే అన్ని రంగాల్లో కూడా ఇవాళ వైఫల్యం చెందింది. కాబట్టే.